ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే శ్రీరంగావయ్యావే కోవెల్లరసే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
బాలకనే ధర్మశాస్త్రావే స్వామి మహాగణపతి రాజావే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
లోకదేవి మాతావే స్వామి పంకానందమూర్తి వాసి వాసి నివాసి పట్టణ వాసి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
వాసి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మణికంఠ స్వామి అయ్యప్ప. స్వామి అయ్యప్ప. స్వామి శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
భవానీ.
భగవతి.
భవానీ.
భగవతి.
భవానీ.
భవానీ.
భగవతి.
భవానీ.
భగవాన్ శరణం.
దేవి శరణం.
భగవాన్ శరణం.
దేవి శరణం.
దేవి శరణం.
శరణం.
దేవి శరణం.
శరణం.
దేవనే. దేవనే. దేవియే. దేవియే. శక్తినే. శక్తినే. శక్తియే. శక్తియే. శరణే. శరణే. ఈశ్వరే. ఈశ్వరే. స్వామి.
అయ్యప్పో.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
స్వామి.
ఓం స్వామి.
ఈరోజు మనకు భిక్షదాతలుగా కోటు వెంకట కరుణాకర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని అరుణమ్మ గారు, వారి మనవరాలు అదితి రెడ్డి, ఆగ్రహ బాలకృష్ణ, ఆయన సతీమణి భారతి గారు, కుమారుడు చెంచు చరణ్, ఆగ్రహ కృష్ణ, ఆయన సతీమణి అన్నపూర్ణ గారు, వీరందరూ మనకి ఈరోజు భిక్షదాతలుగా ఉన్నారు. వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ స్వామియే ప్రధాన ప్రభువే అయ్యప్ప దైవమే పదినెట్టాంబడియే కర్పూర జ్యోతియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామియే.